ప్రకారంగా పూజ చేయించినటువంటి బ్రాహ్మణోత్తముడికి గంధం, పుష్పం, అక్షింతలతో పూజించి పన్నెండు కుడుములు వాయనమిచ్చి దక్షిణ తాంబూలాలిచ్చి నమస్కరిస్తారు. ఆ బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదిస్తాడు. వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టినటువంటి పిండి వంటలను బంధుమిత్రులందరితో కలిసి తిని తమ కోసం వచ్చినటువంటి గుర్రాలు, ఏనుగులు మొదలైనటువంటి వాహనాల్లో వారి ఇళ్లకు బయలుదేరారు. వారి త్రోవలో చారుమతి యొక్క భాగ్యాన్ని, తమ భాగ్యాన్ని ముచ్చటించుకుంటూ వెళ్ళారు. లక్ష్మీదేవి తనంతట తానే స్వప్నంలో వచ్చి ప్రత్యక్షమవడం అంటే మాటలా, చారుమతి ఎంత అదృష్టవంతురాలో అని అనుకున్నారు.
ఇదిగో దీంతో నీళ్ళు పట్టుకురా,
చారుమతికి ప్రత్యేకమైనటువంటి విధానం తన మటుకే దాచుకుని తన ఒక్కటే పూజించకుండా తమ అందరికీ కూడా చెప్పి తమకు కూడా ఇంతటి సౌభాగ్యం కలగజేసినటువంటి చారుమతి ఎంత పుణ్యాత్మురాలో, అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండినటువంటి మనం ఇంకెంత భాగ్యవంతులమో అని చెప్పుకుంటూ ఆ స్త్రీలందరూ కూడా మురిసిపోతారు.
నీళ్ళు కావాలి. కడిగేసి నీళ్ళు పట్టుకురా. ఇదిగో.
అప్పటి నుండి చారుమతితో సహా వారందరూ కూడా క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజ చేస్తూ పుత్ర పౌత్రాభివృద్ధిని కలిగి ధనకనక వస్తు వాహనాలను కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు. కాబట్టి ఓ పార్వతి, ఈ ఉత్తమమైనటువంటి వ్రతాన్ని చేస్తే, అలా ఎదుటివారికి చెప్పి చేయిస్తే సర్వ సౌభాగ్యాలు కూడా కలిగి శుభంగా ఉంటారు. ఈ కథను విన్నవారికి, వినిపించిన వారికి, చదివిన వారికి కూడా వరలక్ష్మీదేవి యొక్క ప్రసాదం వలన సకల కార్యాలు సిద్ధించును అని పరమేశ్వరుడు చెప్పగా పార్వతీదేవి ఎంతో సంతోషిస్తుంది. ఇలా సూత మహాముని శౌనకుడితో సహా మిగతా ఋషులందరికీ కూడా ఈ యొక్క వరలక్ష్మీదేవి యొక్క వ్రత కథను, వ్రత విధానాన్ని తెలియజేసి, మునులారా విన్నారు కదా, చారుమతి ఎదుటివారి మంచి కూడా ఎలా కోరుకుందో, ఎదుటి మనిషికి మంచి కలగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటారో అలా కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై మీరు కోరకుండానే మీకు అన్నీ కూడా మంచి చేస్తుంది అని చెబుతాడు.
ఇప్పుడు పిచ్చుక చేసినటువంటి శ్రావణ మాసంలో వరలక్ష్మీదేవి యొక్క వ్రత కథ గురించి తెలుసుకుందాం. పూర్వం ఒక మహా అద్భుతమైనటువంటి మహావనంలో సకల జీవరాశి నివసిస్తూ ఉండేది. ఆ అడవిలో ఒక చిన్న సాధారణమైనటువంటి పిచ్చుక ఉండేది. మిగతా పక్షులు ఆనందంగా పాడడం, ఆడడం, రంగురంగుల ఈకలతో ఉండడం దానికి ఏదీ తెలియదు. అది కేవలం తన ఆహారం కోసం గింజలను ఏరుకుంటూ తన చిన్న గూడులో హాయిగా జీవిస్తూ ఉండేది. ఎంతటి కష్టంలో ఉన్నా తనకున్నటువంటి కొద్దిపాటి దానిలోనే అది చాలా సంతృప్తిగా జీవిస్తూ ఉండేది. భగవంతుడు నాకు కడుపు నిండా తిండి, తలదాచుకోవడానికి ఒక గూడు ఇచ్చాడు, అంతకంటే నాకు ఇంకేం కావాలి అని అనుకుంటూ ఉండేది. ఇలా ఉండగా శ్రావణ మాసం వస్తుంది. అడవంతా పచ్చగా మారిపోతుంది. వర్షాలు కురుస్తూ ఉంటాయి. నదులు, చెరువులు నిండుతాయి. శివభక్తులు దేవతార్చనలు చేస్తూ ఉండేవారు. తమ పూజలతో, భజనలతో ఆ అడవిని ఆధ్యాత్మిక వాతావరణంతో నింపేశారు. శ్రావణ మాసం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసమని మనందరికీ తెలిసిన విషయమే. ఈ మాసంలో లక్ష్మీదేవి తన భక్తులను అందరినీ కూడా సందర్శించి వారికి సంపదను ప్రసాదిస్తుందని నమ్ముతాం. అలా ఒకనాడు లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తూ ఆ మహావనానికి వస్తుంది. ఆమె అడవిలో ఉన్నటువంటి అన్ని జీవులను, వాటి మనసులను పరిశీలిస్తూ ఉంటుంది. పెద్ద పుళ్ళు, ఏనుగులు, నెమళ్ళు, జింకలు ఇలా అన్ని జీవులు తమ కోరికలతో, తమ తమ కష్టాలతో ఉన్నట్లుగా ఆమె గమనిస్తుంది. అలాగే ధనం కోసం ఆరాటపడేటటువంటి మనుషులు, భోగభాగ్యాల కోసం తపించే జీవులు, ఇలా అందరూ కూడా తమలో ఏదో ఒక లోటుతో కనిపిస్తారు. లక్ష్మీదేవి అలా వెళుతూ వెళుతూ ఉండగా ఆ చిన్న పిచ్చుక లక్ష్మీదేవికి కనిపిస్తుంది. ఆ పిచ్చుక తన చిన్న గూడులో కూర్చుని తాను సేకరించినటువంటి కొన్ని గింజలను ఆనందంగా తింటూ ఉంటుంది. బయట వర్షం పడుతున్నా దాని గూడులో వెచ్చగా ఉంటుంది. అది తన గూడు చూసి, ఈ వర్షంలో కూడా నా గూడు నన్ను కాపాడుతుంది, ఆ భగవంతుడికి కృతజ్ఞతలు అని చెప్పి మనసులో కృతజ్ఞత చెప్పుకుంటుంది. పిచ్చుక ముఖంలో ఎలాంటి ఆరాటం లేదు, ఎలాంటి అసంతృప్తి లేదు. ఉన్నదాంతోనే అది సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటుంది. దాని కళ్ళల్లో నిజమైనటువంటి సంతృప్తి, ప్రశాంతత కనిపిస్తాయి. లక్ష్మీదేవి ఆ పిచ్చుకను చూసి ఎంతో ఆశ్చర్యపోతుంది, అలాగే చాలా సంతోషిస్తుంది. అందరూ కూడా సంపద కోసం వెంపర్లాడుతుంటే ఈ చిన్న పిచ్చుక తనకున్నటువంటి కొద్దిపాటి దాంతోనే ఇంత ఆనందంగా ఉందే అనుకుంటుంది. ఆమె వెంటనే పిచ్చుక దగ్గరకు వెళ్తుంది. ఓ పిచ్చుక, నీవు చాలా ఆనందంగా ఉన్నట్లున్నావు, నీకు ఎలాంటి కోరికలు లేవా అని అడుగుతుంది లక్ష్మీదేవి. పిచ్చుక లక్ష్మీదేవిని చూసి వినయంగా, అమ్మా, నాకు కడుపు నిండా తిండి, తలదాచుకోవడానికి ఒక చిన్న గూడు ఉన్నాయిగా, ఇది నాకు చాలు, నేను సంతోషంగా ఉన్నాను అని బదులు చెబుతుంది. లక్ష్మీదేవి ఎంతో నవ్వుతూ, నీవు కోరుకుంటే నేను నీకు ఇప్పుడే ఇక్కడే అంతులేనంత సంపద ఇస్తాను. పెద్ద పెద్ద భవనాలు, బంగారు గింజలు, విలువైనటువంటి రత్నాలు, ఏది కావాలంటే అది కోరుకో, తప్పక ప్రసాదిస్తాను అంటుంది. పిచ్చుక ఒక క్షణం ఆలోచిస్తుంది. తర్వాత, అమ్మా, నాకున్నది చాలు, సంపదలు నాకు మరింత ఆందోళనను మాత్రమే ఇస్తాయి. వాటిని కాపాడుకోవడానికి నేను నిద్రలేనటువంటి రాత్రులు గడపాల్సి వస్తుంది. నాకు అవసరం లేదు. నాకు నిజమైనటువంటి సంపద అంటే ఈ సంతృప్తి మాత్రమే. మీరు నాకు మరింత సంపద ఇవ్వాలనుకుంటే నాకు ఎప్పటికీ ఆకలి లేకుండా సురక్షితమైనటువంటి గూడు, ఇవి రెండు ఉండేలాగా ఆశీర్వదించండి చాలు. అంతేకాదు, నాలాగే సంతృప్తితో ఉన్నవారికి మీ ఆశీస్సులు, అనుగ్రహం ఎప్పుడూ ఒకేలా లభించేలా చేయండమ్మా అంటూ వినయంగా కోరుకుంటుంది. పిచ్చుకకున్నటువంటి నిస్వార్థమైనటువంటి సమాధానానికి లక్ష్మీదేవి ఎంతో సంతోషించి అబ్బురపడుతుంది. ఓ పిచ్చుక, నీ సంతృప్తి, నీ వినయం నన్ను కదిలించాయి. నిజమైనటువంటి సంపద అనేది మనసులో ఉంటుందని నీవు నిరూపించావు. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఈ శ్రావణ మాసంలో నన్ను భక్తితో పూజించి సంతృప్తితో జీవించే వారికి నా కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది. నీవు ఎప్పటికీ సుఖంగా ఉంటావు అంటూ ఆశీర్వదించి మాయమైపోతుంది. అప్పటి నుండి ఆ పిచ్చుక ఎప్పటికీ ఆకలి బాధపడలేదు. దాని చిన్న గూడు ఎప్పుడూ కూడా సురక్షితంగా ఉండేది. అది ఎల్లప్పుడూ సంతోషంగా సంతృప్తిగా జీవించేది. ఈ కథ శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజించిన వారికి, సంతృప్తితో జీవించే వారికి అంతులేనటువంటి సంపద, ఆనందం లభిస్తాయని మనకు తెలియజేస్తుంది. నిజమైనటువంటి సంపద అనేది మన దగ్గర ఎంత ఉంది అనే దానిలో కాకుండా.